అందరికీ నమస్కారం. arogya bharathi channel కి స్వాగతం. నేను మీ అపర్ణ. ఈ రోజు మనతో పాటు మీకు అందరికీ తెలుసు, ఆరోగ్యానికి వంటింటి చిట్కాలు అనే పుస్తకంతో ఎంతో ఫేమస్. అలాగే ఆయన ఇంకా ఎన్నో అద్భుతమైన పుస్తకాలు కూడా రాశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటింటా ఆయుర్వేద వైద్యం, అలాగే మన మొక్కలు, మందు మొక్కలు, ఆరోగ్య రహస్యాలు, ఇలా ఎన్నో బుక్స్ తో ఫేమస్ అయ్యారనమాట మన senior ayurvedic physician Chittibotla Madhusudan Sharma గారు. మరి ఆయన్ని అడిగి మనకి ఎన్నో రకాల తలనొప్పులు, ఒంటి నొప్పులు, షుగరు, బీపీ ఇలాంటివి ఎన్నో వస్తూ ఉంటాయి కదా, వాటన్నిటికీ ఆయుర్వేదంలో ఉన్న వంటింటి రహస్యాలు తెలుసుకుందాం. ముందైతే సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా బాగున్నాను సార్. సార్, మీరు ఎంత పెద్ద ఆరోగ్య సమస్య అయినా చిన్న వంటింటి చిట్కాతో సులభంగా ఎవరైనా పాటిస్తూ ఆ సమస్య నుండి బయటపడే విధంగా మీరు చెప్తూ ఉంటారు కదా సార్. అసలు ఈ రీసెర్చ్ అంతా చేయడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది?
ఒకటమ్మా, ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. నాది 7వ తరం ఆయుర్వేద కుటుంబం అమ్మా. మేము పుట్టినప్పటి నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నామమ్మా. మా పెద్దల నుంచి అంటే 7 తరాలు నా జనరేషన్ నుంచి ముందు వరకు కూడా కంప్లీట్గా ఆయుర్వేదం ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మాకు పుట్టినప్పటి నుంచి ఇంట్లో వాతావరణం అలవాటైంది కాబట్టి ఇవి అంత మాకు పెద్ద కష్టం అనిపించదమ్మా.
ఆహా, ఏడో తరం అంటే ఎలా సార్?
అంటే మా తండ్రి గారు, తర్వాత మా తాతగారు, వాళ్ళ తండ్రి గారు,
అంటే ఫస్ట్ అసలు ఇది స్టార్ట్ అయింది మీ వంశంలో ఎలా? ఆయన పేరేంటి? మీ ముది ముది తాత అయి ఉంటారు కదా, ముత్తాతలు ముత్తాత.
వెంకట శేషయ్య గారు అమ్మా, వెంకట శేషయ్య గారు అని చెప్పి ఆయన టైం నుంచి స్టార్ట్ అయింది. సో క్రమక్రమంగా కంటిన్యూస్గా జనరేషన్ టుగెదర్ వస్తుందమ్మా. కాబట్టి ఏమంటే వాళ్ళు ఆ రోజుల్లోనే ఎంతో కష్టపడి ఈ టెక్నాలజీ అంత డెవలప్ కానటువంటి రోజుల్లో కూడా అనేక రకాలైనటువంటి మొండి వ్యాధులకు, సాధారణమైనటువంటి వ్యాధులకు కూడా వాళ్ళ జీవితంలో కొన్ని అనుభవాలు తేల్చేసేసి పలాని సమస్యకు పలాని మెడిసిన్ అని చెప్పేసి వాళ్ళ అనుభవాలన్నీ క్రోడీకరించారమ్మా. అవి మాకు యూజ్ అవుతున్నాయి. రెండవది ఏమంటే దీనికి తోడు నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా ఆయుర్వేదంలో చేయడం జరిగిందమ్మా. 2 పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను. దాదాపు 35 సంవత్సరాల నుంచి ఈ రంగంలో వ్యక్తిగతంగా కూడా నాకు కూడా ప్రత్యేకంగా అనుభవం ఉందమ్మా. సో ఇవన్నీ ఈజీగా చెప్పడానికి నాకు హేతుభూతం అవుతున్నాయమ్మా.
సార్, అయితే ఇప్పుడు అన్ని సంవత్సరాల నుండి వంశపారపర్యంగా ఆయుర్వేదం వస్తుంది కాబట్టి మీ ఇంట్లో ఎవరికి బీపీ, షుగర్ ఉండుండవు.
లేవమ్మా, ఇంతవరకు అయితే లేవమ్మా.
సార్, మీ వయసు తెలుసుకోవచ్చా?
నా వయస్సు 62 సంవత్సరాలు.
Okay sir. అయినా కూడా ఇంతవరకు బీపీ, షుగర్ అలాంటివి ఏం లేవు.
ఇంత ఏం లేదు, ఉన్నాను.
చాలా ఆరోగ్యంగా షూటింగ్ అంటే మీ ఊరు నుండి హాయిగా ట్రావెల్ చేసి వచ్చేస్తారు, ఇంత ఫ్రెష్ గా షూట్ చేస్తారు. నిజంగానే మీ ఆరోగ్యానికి మీ చిట్కాలే రహస్యం అనుకోవచ్చు.
ఎస్.
అయితే సార్ ఇప్పుడు కాలం మాత్రం మారిపోయింది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోగం వస్తూనే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ 35 దాటితే బీపీ, షుగరు, 20 ఏళ్ళప్పటి నుండి మైగ్రేన్ తలనొప్పులు, ఇక కంటి చూపు అయితే 8 ఏళ్ల నుండే కళ్ళద్దాలు వచ్చేస్తున్నాయి.
ఎస్,
అలాంటి టైంలో ముఖ్యంగా ఒక ఏజ్ తర్వాత అందరినీ బాధ పెడుతున్నది ఏంటంటే సార్, ఎముకలు పట్టేయటం. అర్థరైటిస్ ఉన్నా లేకపోయినా కొంతమందికి ముఖ్యంగా సాఫ్ట్వేర్ జాబులు చేసే వాళ్ళకవ్వచ్చు, ఆడవాళ్ళకవ్వచ్చు, పొద్దున్నే లేచేసరికి మోకాళ్ళు పట్టేస్తూ ఉంటాయి. శరీరం బరువుగా అనిపిస్తుంది. మామూలుగా మనం నిద్ర లేస్తే ఫ్రెష్గా ఉండాలి. అలా కాకుండా శరీరం భారీగా అనిపించి ఏమి చేయాలనిపించదు. మరి అలా ఎముకలు పట్టేస్తే ఉదయాన్నే లేదా అర్థరైటిస్తో మోకాళ్ళ నొప్పులతో విపరీతంగా బాధపడుతూ ఉంటే ఏం చేయాలి సార్?
మంచి టిప్ చెప్తానమ్మా, అందరికీ ఉపయోగపడుతుంది. ఆడవాళ్ళకు, మగవాళ్ళకి, చిన్న వయసు వాళ్ళకి, పెద్ద వయసు వాళ్ళకి అందరికీ ఉపయోగపడేటువంటి మంచి టాప్ రెమెడీ చెప్తానమ్మా. ఎందుకంటే ఈ రెమెడీని ఎంతోమంది ఫాలో అయ్యి చాలా తృప్తికరంగా ఫీడ్బ్యాక్ కూడా మాకు ఇవ్వడం జరిగిందమ్మా. ప్రేక్షకుల కోసం మళ్ళీ కూడా చెప్తానమ్మా ఎలా తయారు చేసుకోవాల్సింది కూడా అందరికీ ఉపయోగపడుతుంది. కేవలం 3 పదార్థాలతోనే మంచి రెమెడీ తయారు చేసుకోవచ్చు.
Okay sir.
ఇప్పుడు మెంతులమ్మా, మెంతులు మన ఇంట్లో దొరికేటువంటివి, జీలకర్ర మన ఇంట్లో దొరికేటువంటిది, అదేవిధంగా మిరియాలు. ఈ 3 పదార్థాలతో ఈ నొప్పులకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి ఔషధం తయారు చేసుకోవచ్చమ్మా. మెంతులు ఒక 100 గ్రాములు తీసుకొని వేయించేసేసి పౌడర్ చేసుకోవాలి. కొద్దిగా వేయించేసేసి పౌడర్ చేసుకోవాలి మెంతులు. అదేవిధంగా జీలకర్రను కూడా ఒక 50 గ్రాములు తీసుకొని వేయించేసేసి పౌడర్ చేసుకోవాలి. మెంతులు 100 అయితే జీలకర్ర 50 గ్రాములు. చివరిగా మిరియాలు కొద్దిగా వేయించేసేసి ఒక 5 గ్రామ్స్ తీసుకోవాలి. సో ఈ 3 పదార్థాలను బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. రోజు మార్నింగ్ ఒకసారి, before tiffin or after tiffin, and night at bed time, లేకపోతే సాయంకాలం అయినా తీసుకోవచ్చమ్మా, దానికి ఏమి తెలియదు. సో ఒక కప్ ఆఫ్ గోరువెచ్చని మిల్క్, ఇందులో ఒక 2 grams, maximum 2.5 grams or half teaspoon ఆ పౌడర్ కలుపుకొని తీసుకుంటున్నామమ్మా. తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే క్రమక్రమంగా నొప్పులు తగ్గిపోయి ఆ కండరాల నొప్పులు తగ్గిపోతాయి, తర్వాత కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి, ఎముకల నొప్పులు తగ్గిపోతాయి, ఎముకలకు మంచి పటిష్టత వస్తుంది. ఈ పోషకాహార లోపం వల్ల కూడా చాలా మందికి ఈ ప్రాబ్లం వస్తుంటుందమ్మా. ఎందుకంటే ఈ రోజుల్లో junk food, fast foods, bakery foods, ice creams, ఆహారం అయితే కడుపు నిండా 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు, 7 సార్లు తినగలుగుతున్నాం తప్ప పోషకాలు అయితే లేవమ్మా.
అవును. అవును సార్.
సో ఈ పోషకాల లోపాన్ని కూడా తగ్గించేటువంటి శక్తి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఫార్ములా ఉందమ్మా. కాబట్టి multi benefits, side benefits without side effects, సేఫ్టీగా వాడుకోవచ్చు,
<laughs> కరెక్ట్ సార్. అయితే చిన్నపిల్లలకి కూడా కొంచెం ఎముకలు బలం రావటం కోసం, అంటే కొంతమంది చిన్నపిల్లలు ఊరికే పడినప్పుడల్లా పాపం ఫ్రాక్చర్స్ అవుతాయి, కొంచెం వీక్ గా ఉంటారు, కాల్షియం డెఫిషియన్సీతో ఉంటారు, వాళ్ళకి కూడా ఇది ఇవ్వచ్చా?
వాడుకోవచ్చమ్మా.
2 పూట్ల ఇవ్వాలి, ఒక పూట ఇవ్వాలా?
వాళ్ళకి పరిస్థితి కొద్దిగా ఉంటే ఒక పూట సరిపోతుందమ్మా. అది కూడా డోస్ ఇంత అక్కర్లేదమ్మా. 500 మిల్లీగ్రామ్స్ నుంచి 1 గ్రామ్ వరకు వాళ్ళ వాళ్ళ వయస్సును బట్టి. పెద్దవాళ్ళు అయితే అప్పుడు 2.5 grams, half tea spoon వాడుకోవచ్చు. పిల్లలైతే మ్యాక్సిమం 1 గ్రామ్ వరకు సరిపోతుందమ్మా.
అంటే పావు స్పూను.
పావు స్పూన్ కంటే కూడా తక్కువమ్మా.
తక్కువ.
పావు స్పూన్ అంటే రౌండ్ అబౌట్ 1.5 గ్రాము 2 గ్రామ్స్ మధ్యలో వస్తుంటుంది. సో అంతకంటే కూడా తక్కువమ్మా.
చిటికెడేస్తే సరిపోతుంది అంటారు.
అంతేమ్మా, అట్లా పట్టుకొని 2-3 చిటికలు వేసినా సరిపోతుంది.
ఓకే.
అట్లా ఒక్కసారి వాడితే సరిపోతుందమ్మా. అండ్ ఇంకోటి ఏంటంటే మా, ఇక్కడ మీరు అడిగినట్లు ఈ రోజుల్లో ఏమవుతుందంటే సూర్యభగవానుడు ఉన్న ఆయన ఆశీర్వాదం మనకు దొరకట్లేదు.
అవును సార్.
అంతా ఇంట్లో ఏసీ అయిపోయింది, తర్వాత ఆఫీసులలో ఏసీ అయిపోయింది, స్కూల్స్లో ఏసీ అయిపోయింది, వెహికల్స్ మనం వాహనంలో ప్రయాణం చేసే వాహనాల్లో ఏసీ అయిపోయింది, కాలేజీల్లో ఏసీ అయిపోయిందమ్మా. సో ఎప్పుడైతే మనకు సూర్యకిరణాల ప్రభావం లేకపోయిందో మన బాడీ మీద విటమిన్ డి ఉత్పత్తి కాదమ్మా.
అవును.
విటమిన్ డి ఎప్పుడైతే మన బాడీలో తక్కువైపోతుందో అప్పుడు ఎముకలు పెలుసుబారిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది అనమాట. సో చిన్న వయసులోనే ఎముకల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇలాంటి సమస్యలన్నీ కలుగుతుంటామా. కాబట్టి అలాంటి వాళ్ళు కనీసం సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఒకసారి టెస్ట్ చేసుకొని ఆ విటమిన్ డి సప్లిమెంట్స్ వాడుకోవడం మంచిదమ్మా. నేను చెప్పినటువంటి టిప్తో పాటు ఇది చేయడం వల్ల ఏమవుతుందంటమ్మా, ఇప్పుడు విటమిన్ డి ఎప్పుడైతే మన బాడీలో పుష్కలంగా ఉంటుందో ఎముకలకి కాల్షియం చాలా ముఖ్యమైనటువంటి అవసరం, మీకు అందరికీ తెలుసు.
అవును.
మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి కాల్షియము ఎముకలు గ్రహించాలంటే విటమిన్ డి అవసరం ఉంటుందమ్మా. ఎప్పుడైతే మన బాడీలో విటమిన్ డి ఉండదో అప్పుడు మనం ఎంత కాల్షియం టాబ్లెట్స్ టన్నులు టన్నులు మింగినా ఆశించిన ప్రయోజనం ఉండదమ్మా, వేస్టేజ్ కింద వెళ్ళిపోతుంది, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కాబట్టి విటమిన్ డి చూసుకొని ఒకవేళ విటమిన్ డి లోపం ఉన్నటువంటి పరిస్థితి అయితే విటమిన్ డి సప్లిమెంట్ వాడుతూ ఏదన్నా కాల్షియం సంబంధించినటువంటి కానీ లేకపోతే నేను చెప్పినటువంటి ఇలాంటి టిప్స్ వాడితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే సార్, చాలా మంచి టిప్ చెప్పారు. 100 గ్రాములు మెంతులు వేయించి అందులో 50 గ్రాములు జీలకర్ర, అలాగే ఒక 4-5, ఒక 5 గ్రాములు మిరియాలు వేయించుకొని పొడి కట్టుకొని రోజు పొద్దున సాయంత్రం పాలల్లో కనుక తీసుకుంటే ఎముకలు గట్టిగా స్టిఫ్నెస్ తగ్గిపోతుంది, అలాగే ఎముకలకి బలం వస్తుంది, అలాగే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సార్ చాలా మంచి టిప్ చెప్పారు సార్, ధన్యవాదాలు.
నమస్తే.